నా ఫోన్లోంచి మీ ఫోన్లో పెట్టుకోండి.
వద్దులానే ఒకటి తీస్తున్నాం కదా, ఇంకెందుకు ఎన్నట్లు తీసినా అదే కదా.
ఓకే.
ఈ గాలికి చిక్కుమని ఇరిగిపోతుంది ఆకులో.
ఓకే సరే.
మరి ఇక్కడ ఆకు ఇరిగిందంటే ఎలా ఇరిగిందంటే
అది ఏదో పొరపాటున ఒకటి
అది ఏదో పురుగుందో ఇదిగో టమాటాకాయలు ఇక్కడ ఉన్నాయి.
మంచి తెలుసండి ఇది.
అదే ఒక కూర సరిపడా దొరుకుతుంది. ఆ టైం పట్టుకెళ్ళండి.
కానీ ఎక్కువ
అప్పుడే మందుల వల్ల అయితే
గడ్డి మందు, గడ్డి రెల్లిగడ్డికి దెబ్బగడ్డి అక్కడక్కడ అవుతున్నాయి కదా దుబ్బులు.
కొడతామండి. 2 రోజులు పని ఉంది, 2 రోజులు కొడవాలండి.
ఏమండి మీరు ఆవుల చేత గడ్డి మేము తినలేదు, ఇంత మంచి గడ్డి ఎండాకాలం వెళ్తే గడ్డి ఎక్కడ దొరుకుతుంది?
ఇదంతా మాడిపోయిందండి.
ఇది మాడిపోయిందండి.
మొన్న వర్షం వచ్చేసింది వెంటనే. కానీ
మాడిపోసం పెట్టి వాన పడటంతో పచ్చబడిపోయింది.
ఆవులు నీకు ఊరికే ఒక గంట 2 గంటల మీద కడుపు నిండిపోతున్నాయి, అందుకే పడుకుంటున్నాయి.
ఆ పల్లానికి వెళ్ళిపోతాయి.
IT ఉన్నాయండి పశువులు దగ్గర దగ్గర 30-40 ఉన్నాయి. లోనికి వచ్చి ఆడు 2 రోజులకి వచ్చి వాడు ఇదేట్రా బాబు ఇది మరి వద్దు, అక్కడ మొత్తం లేక స్విచ్ పెట్టా అన్నాం, అక్కడ పెట్టాడు.
ఇప్పుడు నువ్వే వేసేస్తున్నావు, నువ్వు లైన్ ఆపేసుకుంటున్నావు,
మొత్తం మనసాగిలాగా అవుతుందా అవుదా అనుకుని అంటే అవుతుంది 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 అంటే ఇమ్మీడియట్గా వేసి నీకు 1000 రూపాయలు ఇస్తాను వేసి అన్నాం.
అయిపోద్ది.
అప్పుడు వేసాడు. అది వేయడం ఇంకా వాళ్ళ పని లేదు మనకి. అది ఆపుకుంటాం సరదాగా ఏమైనా వైరు ఎక్కడన్నా ఊడిపోయినా చేసినా మొత్తం మేమే కట్టేస్తాం.
కట్టేస్తారు. అది
లేదా వాళ్ళతో మనం తిరగలేము.
తిరగలేము, వాళ్ళు వచ్చేదాకా ఆగిపోద్ది, పని ఆగిపోద్ది.
ట్రాన్స్ఫార్మర్లు 2 సార్లు కాలిపోయినాయి అక్కడ. ఇప్పుడు ఆల్రెడీ 4 మోటార్లు వస్తున్నాయి, 4 మోటార్లు వెళ్తున్నాయి, కాలిపోతున్నాయి మోటార్లు. ఏదో అది తిరుగుతుందా లేకపోతే నీరుందా లేదా చూడడం లేదు, ఏం లేదు.
మన ట్రాన్స్ఫర్లు కాలిపోయినాయి.
లేదండి కాలుతాయి అనుకున్నారో. ఇప్పుడు వేసవకాలం ఉందా దానికి ఎర్త
మీరు వెళ్ళండి.
అలాగే మీరు ఉండండి, మీరు ఇక్కడ దాకా రండి, మళ్ళీ నిమ్మకాయలు ఎక్కడ ఉన్నాయని అడుగుతారు మీరు.
మొత్తం ఒక మొక్క అండి.
ఇక్కడ దాకా వచ్చి వెనక్కిపోండి.
ఏం కాయట్లేదు కదండి, వీటికి ఏదో చీడ పట్టింది, వీటికి చీడ పురుగట్టింది.
మందు కొట్టాలండి
అరే చిన్నారే,
మళ్ళీ ఆ మొక్క
అది ఎన్ని రోజులు ఉండవలసింది మనేది కింద లెక్క కదా.
మన ఎదురు కూడా మన దగ్గర రెడీగా మొక్క ఉందండి.
ఉన్నాయి.
అవును చూశానండి అది.
దగ్గర దగ్గర ఒక 50-55 మొక్కలు పడతాయి ఈ ఎలకల దెబ్బ. ఇది ఈ మయాన్ని కొట్టినవి కాదండి, మొన్న వర్షాకాలం నుంచి వేసినాయి అన్నమాట.
ఇప్పుడు వానలు పడ్డాక వేసేస్తాయి.
ఏ పైపు ఏది లేదండి.
ఇది దోమ, ఇది
దోమ దొరికే వాళ్ళు ఎంతమంది వస్తామంటున్నారు?
2 దశలు మరి
సంవత్సరం నాటికి బాగా కమ్మేద్దాం. విష్ణుమూర్తి గారు ఇంకో 2 ఆవులు కొనండి.
ఇంకేంటండి కాదు ఎందుకు
పాలు వస్తే గడ్డి బాగుంది కదా ఏంటండి.
డబ్బులు ఉండాలి కదండి.
50 దాటిపోతుంది.
ఆహా.
50 మామూలు ఉండొచ్చు అమ్మేశారు కానీ
మేము
అప్పుడు లేదండి, అప్పటికి పాలు
అదే ఇదిగో ప్రతి మొక్క కాడ తడి ఉంది కదా బ్రహ్మాండంగా.
ఉసిరి చెట్టు బిడ్డ సూర్యబాబు చూపించాడు, నువ్వు టెన్షన్ పడ్డావా అని అన్నా అంట కదా, నా ఆనందే ఆయన ఎంత ఆనందం, నేను చూసాను దగ్గరుండి ఆ బిట్టే చూపించాడు అని ఆనందం.
ఉమ్. ఉమ్. ఇదే బ్రహ్మాండంగా ఇప్పుడు ఆ తడి లేకపోతే ఆ గడ్డి ఎందుకు వస్తుంది?
అదే
ఇదిగో తడి
అదే తడి బ్రహ్మాండంగా ఫుల్ తడి ఉంది.
దానికి 3 రోజులు ఆగిందండి, రేపు నుంచి వెళ్తుంది దానికి మొత్తం. ఇప్పుడు ఆల్రెడీ మోటార్లు వచ్చి దానికే వెళ్తుంది.
ఆహా. నిజంగా తోట అయితే ఇదే బాగుంది.
ఓనర్ గారికి ఏమంటాం, ఏమంటే ఇది పొడిచేయాలంటాం. అయ్యి బాబు ఎంత మొక్క పొడిచేస్తావు అని అంటారు.
అదే
ఇది పెద్దదయ్యే కొద్ది అయిపోద్ది కానీ తర్వాత మొక్క వేయలేము.
అదే ఇది పోతు చెట్టు. ఇది
చెట్టు
ఆ మొక్కలు పెరిగి అప్పుడు
ఇప్పుడు ఇది పోతు చెట్టు వల్ల పక్కన ఇంకో చెట్టు వేయవలసి వచ్చింది అంతేనా?
అంతేనండి, అందుకే వేసాం.
ఈ పోచెట్లు పెద్ద అయినా తెలిసిపోతాయండి. చిన్న మొక్క వేసారు మళ్ళీ ఈ మొక్క
ఇప్పుడు ఇది ఉంది కదండి, దీని రూపం మారింది. ఇప్పుడు పొడిచేసిన చూసుకుని తీస్తాం అనమాట.
ఉమ్.
ఇది అటు ఇటు కాకుండా
అయినా ఈ 10 రోజులు ఉన్నాయి తెలిసిపోతుంది,
అదేలే.
ఇలాంటివి మళ్ళీ గేట్ వేసుకుని చూసుకుని తీస్తాం.
బంతి వస్తుంది. బంతి రాకపోతే పొడి చేస్తామే.
ఒకసారి ఆయన రమ్మంటే కూడా వస్తే.
అదే.
చూసుకుని ఇప్పుడు ఇలాంటిది రెండు అనుమానాల కింద ఉంది. ఇది మామూలు కానీ
ఉమ్.
ఇదేమో
లాగా ఉంది, ఇది కాదంటే క్లియర్, అసలు అది డౌట్ లేదు.
ఉమ్.
అది ఏదండి అది
ఉమ్.
నీళ్ళు చూస్తారండి. ఆడుతుందిరా నీళ్ళు వస్తున్నాయి.
ఆ.
మోటార్ డౌన్ అయితే నీరు రాదండి.
ఉమ్.
మోటార్లు బాగానే జరుగుతున్నాయి, లేకపోతే కొన్ని ఒకటి కానీ ఇవి రాని మోటార్లు అప్పుడు
ఉమ్. ముందు స్పీడ్గా వచ్చింది, ఇప్పుడు ఆపేవేటి?
మరి ఆ నీళ్ళు వస్తున్నాయి.
లేదండి. మొత్తం మోటార్ నీరు ఇది, ఇది మోటార్ నీరు, ఇది కట్టేసాను కదండి.
ఆహాహా. ఆహా.
ముందంటే
అదే నుంచి వచ్చే నీళ్ళండి.
ఆహా.
ఇది డ్రిప్ నీరు వెనక్కి వచ్చేద్దండి. ఇది
ఉండు, నీరు ఎలాగుందో చూస్తాం.
డ్రిప్లో నుంచి వచ్చింది.
ఆహా, వెనక్కి వచ్చేద్దా?
ఇప్పుడు లైన్లకి అన్నిటికీ వస్తుంది కదా ఆ మోటార్ నీళ్ళు బాగుంది.
అవునవునండి.
దీనికి పచ్చాంగ చూడాలంటే అయ్యే నీళ్ళు,
అదే అదే.
చాలా బాగున్నాయి నీళ్ళు. కట్టేమ్మా.
అది అలాగే చూడద్దు.
అంటే తగ్గుతుందండి ఇప్పుడు కరెంట్ ఇప్పుడే వచ్చింది.
ఆహాహా. ఇది మాత్రం మంచి ప్లానింగే పెట్టారులే మీరు. మనకే బోరు అది కాస్తే పచ్చ మీకు పచ్చలు సరిపోతాయి మరి.
నాలుగే కాసిందండి, నాలుగు కాయలేదు ఈ కొమ్మ కాయలేదు.
ఆహా. అదే ఇప్పుడు.
మొత్తం మీరు మనము ఇది చేసాం కదండి, మీరు లారీతో తెచ్చారు, ఇది మొత్తం వేసాం.
ఇది కాస్తే తక్కువ కాయ చేస్తుందా?
ఆహాహా.
వేసిన తర్వాత మొన్న పిండి బాగా
ఈ వెనకాల మొత్తం
మనడు కూడా.
మొన్న సూపర్ దెబ్బ ఇరగదీసింది తోట. దెబ్బకి లేత ఎర్రగొన్న చెట్లు కూడా నలగెక్కిపోయింది. సూపర్ బాగా పనిచేసింది సూపర్. మేము అక్కడ మొక్కలు కూడా వేసాం, అవి కూడా తిరిగినాయి బాగా.
సెట్ అయితే మంచి,
నీళ్ళు ఇప్పుడు ఇటు వస్తున్నదా?
సెట్ అయితే మంచి పచ్చగా ఎక్కడ నవనవలాడుతాను.
చూస్తే చాలా సరదాగా ఉంటుందండి. ఇప్పుడు ఏం చూసాం, ఇప్పుడు ఈ ఉడుకు మీద ఇలాగ ఉన్న చెట్టు ఉదయం చూస్తే జలధరించి ఉంటుంది తోట.
చిన్నారెడ్డి ఇలాగే ఈ మొక్క 67 ఎకరాలది కాదు, ఈ జీడి తోట మన ఇష్టమూర్తి గారిదే.
అదే అదే అదే. ఉమ్.
అదే మన ఇష్టమూర్తి గారిది కాదు, సూరిబాబు గారు.
అదే అదే.
ఏ సూరిబాబు గారిదే కదా. రాసావా? పిల్లలకు రాసే. ఇద్దరు ఆడపిల్లలా సూరిబాబు?
ఎవరికండి?
మగపిల్లడు ఒకడు,
ఒక అబ్బాయి.
ఒక బాబు ఒక పాప అండి, ఇబ్బంది లేదు.
ఆడపిల్లడు.
ఎన్ని ఎకరాలు ఇది?
390 సెంట్లు అండి.
3 ఎకరాలు.
ఆ మాత్రం మళ్ళీ మూడో నెలలకి రేట్ చేసేస్తే అప్పుడు మళ్ళీ పెన్షన్ ఇచ్చారు.
మొక్కలు బాగానే ఉండాలి.
లేకపోతే కటింగ్ అయిపోయింది, అనవసరం 3000 పోద్ది కదండి.
4000.
4000
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 4000 వేసినాయి.
అయ్యి
ఈ 2 ఎకరాలు ఇది కదా ఈ మొక్క.
ఇదే
బాడం మళ్ళీ
ఇది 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 అసలు చేలో దిగటానికి కూడా మన అలా కాదు చిన్నారెడ్డి.
ఉమ్.
ఇది మంచి మామిడి మొక్కలు అవి తెచ్చేసారు అప్పుడు. ఈ దబ్బగడ్డని చంపాడు సూరిబాబు మనం. దీని నిండా దబ్బగడ్డ ఉంది. ఇది గడ్డి మందు కూడా చచ్చిపోద్ది కదా.
చచ్చిపోతుంది.
ఇది ఇంకా కొద్దిగా నాశనమే ఉంది
నాకేం బాగా వెనకాల.
మొన్న వర్షాకాలం దిగనవ్వలేదండి, మొత్తం వర్ష చెట్టు రెల్లు గడ్డి మొత్తం మూసుకుంది, చెట్లు కనపడుతుంది.
అది.
ఆ బందరకు దిగనవ్వలేదు, గడ్డి మందు కొట్టాం సావలేదు తడి మీద. ఆ తర్వాత కొద్దిగా ఆరుదల ఇచ్చిన తర్వాత మొత్తం ఎండగట్టేసి గడ్డి మందు కొట్టమన్నారు. ముందు గడ్డి మందు కొట్టమంటే ఇది జరగదండి మొక్కల మీద, ఎలాగైనా సరే తాటతో దున్నుతామని ఒక 2 రోజులు గట్టి పట్టుకుని ఒక వారం రోజులు ఎండగట్టేసి
నువ్వు ఈ ఎండాకాలంలో దబ్బగడ్డి.
శుభ్రం చేసినాము.